హాయ్ అండి, తారకాసుర జననం గురించి తెలుసుకుందామా? కశ్యపుడి పెద్ద భార్య దితి కొడుకులైన హిరణ్యాక్ష, హిరణ్యకశిపులను విష్ణువు సంహరించాడు. కొడుకుల మరణంతో దితి దుఃఖితురాలై భర్త శరణు పొందింది. ఆమె అనుగ్రహంతో దితి మళ్లీ గర్భం దాల్చింది. దితికి పుట్టబోయే బిడ్డ వలన తనకు ముప్పు వాటిల్లగలదని తలచాడు ఇంద్రుడు. దితి వల్ల జరిగిన అనాచార దోషాన్ని కనిపెట్టిన ఇంద్రుడు దితి గర్భంలోకి ప్రవేశించి తన వజ్రాయుధంతో పిండాన్ని ఛేదించాడు. అయితే దితి వ్రతమహిమ కారణంగా ఆ పిండం నశించలేదు. నలభై తొమ్మిది ముక్కలైన ఆ పిండం ద్వారా దితికి నలభై తొమ్మిది మంది కొడుకులు పుట్టారు. వారు మరుత్తులు అనే దేవతలై ఇంద్రుడి స్నేహాన్ని పొందారు. దితి తన దోషాన్ని గుర్తెరిగి మళ్లీ భర్తను సేవించి గర్భం దాల్చింది. ఈసారి ఆమెకు వజ్రాంగుడు అనే కొడుకు పుట్టాడు. పేరుకు తగినట్లే అతడు వజ్ర సదృశ శరీరుడు, అమిత బలవంతుడు. వజ్రాంగుడు అమిత శివశక్తుడు, నిత్య శివారాధన నియమం తప్పక పాటి చేసేవాడు. పెరిగి పెద్దయ్యాక అతడు ఇంద్రుడి మీదకు దండెత్తాడు. ఇంద్రుడిని, అతడి మీద సైన్యాన్ని చిత్తుగా ఓడించాడు. ఇంద్రుడిని కొందరు దేవతలను చెరపట్టి తల్లికి సంతోషం కలిగించాడు. వజ్రాంగుడి వల్ల దేవతలు కర్మఫలాన్ని అనుభవించారు. ఇంద్రుడు సహా ఎందరో దేవతలు వజ్రాంగుడి చెరలో చిక్కుకోవడంతో స్వర్గం కల తప్పింది. దేవతలను వజ్రాంగుడి చెర నుంచి విడిపించాలంటూ బృందకారులు బ్రహ్మదేవుడిని కోరారు. వారి కోరికతో బ్రహ్మదేవుడు వజ్రాంగుడి వద్దకు వెళ్ళాడు. సామగానంతో వజ్రాంగుడిని సంతోషపెట్టి ఇంద్రాది దేవతలందరినీ అతడి చెర నుంచి విడిపించారు. వజ్రాంగుడు బ్రహ్మదేవుడితో మాట్లాడుతూ, ఓ బ్రహ్మదేవ, నాకు ఎవరి మీద రాగద్వేషాలు లేవు. నా తల్లి ఆజ్ఞ మేరకు దేవతలను చెదబట్ట చెరపట్టాను. నాకు రాజ్యకాంక్ష లేదు. అందువల్ల స్వర్గాన్ని ఆక్రమించుకోవాలన్న ఆలోచన నాకు అసలే లేదు. నాకు చరమమైన నిత్య సుఖదాయకమైన ఆత్మజ్ఞానాన్ని బోధించు అన్నాడు. అతడి మాటలకు బ్రహ్మదేవుడు సంతోషభరితుడయ్యాడు. వజ్రాంగ, ఒక్క మాటలో చెబుతున్నాను విను. జ్ఞాన వైరాగ్యాది సాత్విక భావనలే తత్వసారం అని బోధించాడు. అప్పటికప్పుడు వరాంగి అనే కన్యను సృష్టించి వజ్రాంగుడికిచ్చి వివాహం జరిపించారు. తర్వాత తన సత్యలోకానికి వెళ్ళిపోయాడు. జరిగిన దానికి కశ్యపుడు కూడా సంతోషించాడు. వజ్రాంగుడు పరమ సాత్వికుడై వరాంగితో సంసార యాత్ర సాగించసాగాడు. వరాంగి మాత్రం మనసులో ఎలాంటి సాత్విక భావాలు లేనిదై అలి అలవిమాలిన కోరికలతో భర్తను సేవిస్తూ ఉండేది. ఆమె సేవలకు సంతుష్టుడైన వజ్రాంగుడు, నీ మనోభీష్టాన్ని నెరవేరుస్తాను, ఏం కావాలో కోరుకో అని అడిగాడు. దానికి ఆమె, ముల్లోకాలను జయించగలిగేవాడు, ఇంద్రుడిని సైతం క్షోభ పెట్టగలిగేవాడు అయిన మహాపరాక్రమవంతుడైన కొడుకు కావాలి అని అడిగింది. వరాంగి కోరికకు వజ్రాంగుడు విచిత్ర విచలితులయ్యాడు. తన భార్య అసమంజసమైన కోరిక కోరిందే అని కలత చెందాడు. అయినా మాట ఇచ్చాను కదా, ఏం చేయాలనే ఆలోచనలో మీమాంసలో పడ్డాడు. ఆడిన మాట తప్పదు.